టాలీవుడ్ హీరో raj tarun పై Lavanya మరోసారి ఆరోపణలు గుప్పించారు. తనను ప్రేమించి పెళ్లి చేసుకుని తర్వాత అబార్షన్ చేయించాడంటూ raj tarun పై కేసు పెట్టిన లావణ్య నిన్న బలవన్మరణానికి పాల్పడేందుకు యత్నించారు. అయితే పోలీసులు దీన్ని అడ్డుకోవడంతో raj tarun వ్యవహారంపై మాట్లాడారు లావణ్య. ఈ కేసు విషయమై తనకు 5 కోట్ల రూపాయల డబ్బు కూడా ఆఫర్ చేశారని, కానీ తను మాత్రం raj tarun కోసమే ఈ కేసు పెట్టినట్లు తెలిపారు. raj tarun కోసం అవసరమైతే నిరాహార దీక్ష చేస్తానన్న లావణ్య త్వరలోనే మా సభ్యులను కలిసి దీనిపై ఫిర్యాదు కూడా చేస్తా అన్నారు.
మన స్టేట్మెంట్, మన ఎఫ్ఐఆర్ కాపీది స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి.
ఎన్ని పేజీల స్టేట్మెంట్, ఏమని ఇచ్చారు, ఏమని అడిగారు, మీరేం సమాధానం చెప్పారు, ఇంకా మిగతా ఇంకా ఏం చెప్పదలుచుకున్నారు, ఇవన్నీ చెప్పండి.
ఎఫ్ఐఆర్లో ఏదైతే రాసామో అదే ఇన్ డీటెయిల్డ్ గా స్టేట్మెంట్ ఇచ్చామో అది వాళ్ళు రాసుకున్నారు, సైన్ చేయించుకున్నారు అండ్ వీడియో ఫుటేజ్ తీసుకున్నారు.
వీడియో ఫుటేజ్ వాళ్ళు ఏం అడిగారు, మీరు ఏం చెప్పారు?
ఏం జరిగింది, ఎలా జరిగింది, రోజు మీకు మీడియాకి చెప్పేదే ఇవాళ వాళ్ళకి స్టేషన్లో చెప్పాము, వాళ్ళు రాసుకున్నారు.
మళ్ళీ కూడా రమ్మన్నారా?
మండే రావాల్సి ఉంటుందండి.
అదే యాక్టర్ మీద ఏమన్నా చెప్పారా మేడం ఇంకా పర్టికులర్ ఇంకేమైనా విషయాలు?
మల్లిహోత్రా పైన యాక్టర్ అంటే ఎవరు?
ఎవరు? Raj Tarun.
రాస్తారు
Raj tarun అదే మరి నాకు కావాలి, ఎక్కడున్నాడో తప్పిపోయాడు, కొంచెం తీసుకొని ఇంటికి వస్తే ఇంటికి తీసుకెళ్తానని చెప్పానండి.
ఏమన్నా మేడం మరి పోలీస్?
ఖచ్చితంగా తీసుకొస్తాం, పట్టుకుంటామని అయితే చెప్పారు. ఇంకా నాకు బెదిరించారని చెప్పాను. మరి అక్కడ ముంబై అమ్మాయి, అక్కడ నుంచి హిమాచల్ నుంచి ఎవరో ఒక అమ్మాయి కొంచెం తెల్లగా అందంగా ఉండాలని ప్రయత్నిస్తూ తిరుగుతూ వచ్చి హైదరాబాద్కి వచ్చింది. మరి ఆ అమ్మాయి నా మనిషిని తీసుకొని వెళ్ళిపోయింది. ఇప్పుడు కొంచెం ఆవిడని పట్టుకొని నా భర్తను నాకు తీసుకొచ్చి ఇవ్వమని అడిగానండి.
అంటే మీకు 5 కోట్ల ఆఫర్ ఇచ్చింది నిజమే?
అవునండి, ఇచ్చారు. ఆ కేసు వెనక్కి తీసుకోమని చెప్పారు.
అంటే ఎవరు చేసారు?
5 crores వాళ్ళకి సంబంధించిన వాళ్ళే అండి.
మేడం, పోలీసు వాళ్ళు ఇప్పుడు మీరు ఏం ఎవిడెన్స్ సబ్మిట్ చేసారు?
వాళ్ళు చేసిన చాట్స్ అండి, వాళ్ళ ఫొటోస్, మా ఫొటోస్, మా పెళ్లికి సంబంధించిన ఫొటోస్, మేము ఇన్ని రోజులు కలిసి ఉన్నవి, అతను 3 నెలల క్రితం వెళ్ళిపోయిన దగ్గర వరకు అన్ని ఇచ్చాము.
మెడికల్ సంబంధించింది మన కంప్లైంట్ ఇచ్చారా మేడం? మెడికల్.
నా మెడికల్ సర్టిఫికేట్స్ అంటే నాకు ఇప్పటి వరకు ఏది దగ్గు జలుబు లాంటివి వచ్చినా మరి తన పేరే కదండి ఉండింది, తన కార్డు నుంచే పేమెంట్స్ అన్నవన్నీ జరిగాయి. మా ఫుడ్ దగ్గర నుంచి మరి అన్ని తనే అయినప్పుడు తనకు సంబంధించిన సబ్మిట్ చేశామండి.
Thank you.
Thank you so much అండి.